కడియంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం. మాజీ మంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ.
తర్వాత ఇలా ఎదరికొచ్చండి.
మద్యం అమ్ముతామని చెప్పారు. ఈ రాష్ట్రంలో తను ఏదైతే ఇవాళ నకిలీ మద్యానికి ఒక వ్యవస్థ కావాలి కదా, అదే ఈ బెల్ట్ షాప్ వ్యవస్థ. 3900 బ్రాందీ షాపులు ఉండి 800 పైచీలకి ఏమో బార్లు ఉంటే ఇంకో 40 నుంచి 70 వేలు దాకా బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్తున్నారు. వీటిని నియంత్రించలేని అసమర్థ ప్రభుత్వం కదా ఇది. చంద్రబాబు నాయుడు గారిని నేను అడుగుతున్నాను, మీరు 99 రూపాయలు రేటు ఫిక్స్ చేసినటువంటి ఈ బాటిల్ని ప్రతి గ్రామంలో బెల్టుల పేరుతో, బెల్ట్ షాప్ పేరుతో, అది ఏ షాపుకు అనుబంధమా, ఇది నిజంగా మీ షాపులో అమ్మిందైతే ఈ బెల్ట్ అమ్మించినటువంటి షాప్ యజమానిని క్లోజ్ చేయాలి. మీ చట్టం అది చెప్తుంది. చట్టం చెప్పేది ఏంటి? ఎవరైతే ఈ నిబ్బుని అనధికారికంగా అమ్ముతున్నారో వాళ్ళు ఏ షాపు వాళ్ళు అయితే వీళ్ళకి అమ్మారో, అమ్మిస్తున్నారో వాళ్ళ షాపుని రద్దు చేయాల్సిన బాధ్యత ఎక్సైజ్ శాఖ మీద ఉంది. అది జరగట్లేదు. అంటే మీరు నకిలీ మద్యాన్ని ప్రోత్సహిస్తున్నారు కదా. 99 రూపాయలకి అమ్మాల్సిన ఈ నిబ్బు 130 రూపాయలకి ఒక పేదవాడికి అమ్ముతున్నారు.
99 రూపాయల మద్యం తాగేవాడు ఎవరు? పేదవాడే కదా. ఆ పేదవాడి దగ్గర ఒక 30 రూపాయలు అదనంగా వసూలు చేసేటువంటి ఈ ప్రభుత్వం. నేను ఇక్కడున్న శాసనసభ్యుడు బుచ్చయ్య చౌదరి గారిని అడుగుతున్నాను. బుచ్చయ్య చౌదరి గారు, మీరు చాలా సీనియర్ సభ్యులు, చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విరుచుకుపడతారు. మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నకిలీ మద్యాన్ని అమ్ముతున్నారు. అది కూడా 130 రూపాయలకి, 130 రూపాయలకి ఈ మద్యాన్ని అమ్ముతున్నటువంటిది ఇక్కడే స్వయంగా ఇక్కడ ఉన్నటువంటి యువకుడు తెచ్చిచ్చాడు. ఇది నిజం. ప్రజల్ని గమనించమని అడుగుతున్నాను. ఇందులో మీ వాటా ఎంత? లేకపోతే మీరు ఎందుకు నియంత్రించట్లేదు? ప్రజలు ఇలా దోచుకుంటుంటే దోచుకోవడానికి మీకు అధికారం ఇచ్చారా? ఈ అధికారం మీరు ప్రజలు దోచుకోవడానికా? ఆ రోజు ప్రజలకు అబద్ధాలు చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత మీరు చెప్పిన అబద్ధాలన్నీ పటాపంచలైపోయాయి. ఇవాళ మీరు దీన్ని నియంత్రించలేదంటే కారణం నెల నెలా మీకు ఈ వ్యాపారాన్ని ఎవరైతే చేస్తున్నారో వారికి తెచ్చిచ్చేటువంటి మామూలు కాదా అని సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని ప్రథమంగా ఇక్కడ పౌరులు ఎందుకున్నారు, అభిమానంతో ఉన్నారు. వారి వద్దకు వెళ్ళి వారిని మళ్ళీ కొంత ఉత్తేజపరిచి పార్టీలో వారికి గౌరవం ఇస్తామనేటువంటి మాట ఒక భరోసా ఇచ్చి వారిని తీసుకురావాలనేటువంటి మాట చెప్పారు. ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే ఇక్కడ మనందరం కూర్చున్నాం కాబట్టి వచ్చాయి. ఇక్కడ మనందరం ఒక చోట కూర్చున్నాం. ఎందుకు కూర్చున్నాం? ఈ రచ్చబండ అనేటువంటి కార్యక్రమం పార్టీ ఒక మెసేజ్ ఇచ్చింది. ప్రతి గ్రామానికి వెళ్ళాలి. ఆ గ్రామంలో మన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో కమిటీలను కాన్స్టిట్యూట్ చేయాలి. ఒక అధ్యక్షుడు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు జనరల్ సెక్రటరీస్, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులు, ఆరుగురు మెంబర్లు, అంటే 15 మంది.
పరీక్షలు అయిపోయిన తర్వాత పుస్తకాలు చదువుకుంటున్నాం. సరే, ఈ అంశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తెరిగి, నేను ఒక్కడనే చదువుకొని నేను ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యి 175 నియోజకవర్గాల్లో 4 మినహాయించి 174 నియోజకవర్గాల్లో మార్కులు వేయించడం కాదు, గ్రాస్ రూట్ లెవెల్లో పార్టీ పల్లంకల తోటలో గడ్డిలా ఉండిపోయింది. పల్లంకల తోటలో గడ్డి అంటే తెలుసు కదండి, అంటే మనకు అందరూ మన నర్సరీలు తెలుసు, మనకు మామూలుగా పల్లంకల తోట కాస్త ఎక్కువ తెలుసు కాబట్టి అన్నాను. ఆ తివాచీ వేస్తారు. ఇప్పుడు స్వామినాయుడు గారి ఇంట్లోనో, లేకపోతే మన వేణు గారి ఇంట్లోనో, లేకపోతే మన బాబు గారి ఇంట్లోనో ఏదైనా కార్యక్రమం, స్టాలిన్ ఇంట్లోనో కార్యక్రమం అవుతుందంటే ఆటోమేటిక్గా ముందు అక్కడ ఏమీ లేకపోయినా కానీ తివాచీలు పరుస్తారు. బయట ఊరు నుంచి వచ్చిన వాడు బాబు భలే పెట్టాడు బాబు ఈయన అనుకుంటారు. సాయంత్రం మనం బట్టువాడు ఇచ్చిన తర్వాత కర్ర చుట్టుకొని వెళ్ళిపోతారు. మన పార్టీ అలాగే ఉందని చెప్పేసి ఆలస్యంగా గ్రహించాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే నేను ఒక్కడే ఎస్టాబ్లిష్ అయితే కాదు, 100కి 100% ఆయన ఎస్టాబ్లిష్ అయిన కారణంగానే, జన హృదయాల్లో మనందరి హృదయాల్లో ఉన్న కారణంగానే 2019లో అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత దురదృష్టం ఏంటంటే కరోనా 2 ఏళ్ళ నుంచి 3 ఏళ్ళు తినేసింది. ఇంకా 2 ఏళ్ళు వచ్చేటప్పటికి దాన్ని చదువుకుందామని వచ్చేటప్పటికి ఏదో కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వచ్చాడు ఆయన. చిన్న విషయం కాదు, 17 కాలేజీలు తేవడం.
తటాస్తులు ప్రజలందరి యొక్క మద్దతుతో కోటి సంతకాలు సేకరించి పంపాలని నిర్ణయం తీసుకుంటాం. దాని ప్రకారం ఒక షెడ్యూల్ ప్రకటించడం పార్టీ జరిగింది. దానికి అనుగుణంగా మరి ఈరోజు మన కడియం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసే అవకాశం కల్పించినందుకు మన మాజీ మంత్రివర్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, మన రాజమహేంద్రవరం రూరల్ నియోజక కోఆర్డినేటర్ శ్రీ చెల్లుబోయిన వేణు గారికి, మరి నూతనంగా సిఈసి మెంబర్గా నియమింపబడి మాజీ పార్లమెంట్ సభ్యులు చిన్నాగరైన మరి గిరజాల వెంకటస్వామి నాయుడు గారికి, మరి సభాధ్యక్షులు స్టాలిన్ గారికి, నా సహచర పరిశీలకుల కింద నియమించబడ్డ మరి నక్కా నగేష్ గారికి, నక్కా రాజుబాబు గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ఇప్పటికే అంటే ఏమవుతుంది, కాలాతీతం అయింది. నా గ్రామం కాబట్టి కొంచెం 10 నిమిషాలు సమయం తీసుకుంటాం. అందరూ కూడా పెద్దలందరూ కూడా చాలా అమూల్యమైన విషయాలు చెప్పారు. అది కాకుండా మనం ఓటమి చెందాక ఆ రోజు పరిపాలన ఉన్నప్పుడు, పరిపాలన లేనప్పుడు ఉన్న బాధను కూడా చాలా మంది కార్యకర్తలు అందరూ కూడా వ్యక్తపరచడం జరిగింది. దయవుంచి ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంటే మనకంటే చాలా మంది సీనియర్లు ఉన్నారు, చాలా పెద్దలు ఉన్నారు, అందరూ కూడా ఆలోచన చేయాలి. ఎప్పుడు కూడా ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే నాకున్న మీరు కూడా చాలా మంది ఆలోచిస్తారు. ఈ రకమైన రాజకీయాలు ఎవరో చూడలేదు ఇప్పుడు. ఎందుకంటే ఎంతో సీనియర్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు మరి ఆ ప్రజలు నిజంగా ఇచ్చారో, రకరకాల కారణాలు జరిగినాయో, ఏ విధంగా అయితేనో మరి భారీ ఆమోదంతో ఆయన 161 సీట్లతో పరిపాలన చేపడతాం. పరిపాలన చేపట్టాక మరి అంత అద్భుతమైన స్థానాన్ని ఇచ్చిన ఆ దేవుడి కన్నా ప్రజల కన్నా ఎవరికి కూడా భయపడకుండా ఆయన నిరంతరం కూడా ఈ రాష్ట్రాన్ని ఒకే విధంగా పరిపాలిస్తారు.
ఏ విధంగా పరిపాలిస్తున్నారు అన్నాడు. కక్ష సాధింపులు మొట్టమొదటిగా ఎప్పుడూ లేని విధంగా కక్ష సాధింపులు తీసుకొచ్చి, అదేవిధంగా చేసిన తప్పులు ఎదుటివాడి మీద ఎలా దోసేయాలన్నా ఈ రెండింటి మీద తన మేధస్సు, తన ఆలోచన కూడా అంతా పెడతాం. ఈరోజు రాష్ట్రాన్ని వెనక్కి ఎక్కడ 6 ఏళ్ళు కూడా క్రితం జగన్ గారు అప్పులు చేస్తారు, అప్పులు చేస్తారు, శ్రీలంక బంగ్లాదేశ్ అయిపోతుందని, దానికంటే దౌర్భాగ్యమైన సోమాలియా ఆ స్థానానికే ఆల్రెడీ తీసుకెళ్ళిపోయారు. అంటే ఇలా మనం వైఎస్ఆర్ పార్టీలో ఉండి మాట్లాడుతున్నాం కాదు, మీరు ఆలోచన చేయండి. ప్రతి రంగంలో కూడా చేయండి, అంత మేలు పొంది కింద చూపెడుతున్నారు ప్రతి దాన్ని కూడా. వాళ్ళకున్న బలమైన ప్రచార సాధనాల వాళ్ళు కానీ, సామాజిక వర్గం వాళ్ళు కానీ, ఆర్థిక వనరులు కానీ, ఇంకా ఇంకా రకరకాల మేధావుల ముసుగుల్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళందరి ద్వారా మేలు పండు కింద ఉంది ఈరోజు రాష్ట్రం. ఎక్కడైనా చూడండి, ఈ రాష్ట్రంలో 17 కాలేజీలు తెచ్చడం చిన్న విషయం కాదు. మన దురదృష్టవశాత్తు అసలు నిజంగా ప్రపంచంలో అద్భుతమైన సాధించారు జగన్మోహన్ రెడ్డి గారు. కనీసం మన నాయకులకి కార్యకర్తలు కూడా 17 మెడికల్ కాలేజీలు తెచ్చారనే విషయం తెలియని పరిస్థితిలో మనం రాజకీయం నడుపుకుంటూ పోయాం. దానివల్ల భారీ మూల్యం ఆల్రెడీ చెల్లించుకున్నాం. కానీ దాంట్లో
చాలామందికి కొంతమందికి ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ ఇందులో చాలామందికి ప్రాధాన్యత ఇవ్వనప్పటికీ కూడా పార్టీ అంటే అభిమానంతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు సార్. మరి వాళ్ళందరినీ కూడా మరి మన కొంతమందిగా టైం లేకపోవడమో ఏంటో సరిగా గుర్తించలేకపోవడం, పార్టీ కష్టపడిన వాళ్ళు ఒక రకంగానో పార్టీకి అప్పుడు వచ్చిన వాళ్ళు ఇంకో రకంగానో జరగడం జరిగింది. అయినప్పటికీ కూడా చాలామంది ఇందులో మా గుర్తింపు లేకపోయినా సరే వచ్చారు పార్టీ మీద అభిమానంతో. వీళ్ళు మీరంతా గుర్తించి భవిష్యత్తులో మనం విజయం సాధిస్తాం కాబట్టి అలా ఎవరైతే వెన్నట్టున్నారో మరి వేణు గారు వాళ్ళందరూ కూడా దృష్టిలో వేణు గారు వాళ్ళ అబ్బాయి కూడా మరి వాళ్ళందరూ కొద్దిగా దృష్టిలో పెట్టుకుని కొద్దిగా ప్రాధాన్యత ఇస్తే మేము కూడా హుషారుగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే నక్క రాజబాబు అన్న గారు చెప్పినట్టు కొత్తగా కొంతమంది కొత్తగా సిద్ధంగా ఉంటారు, వాళ్ళని గుర్తించి సామాజిక వర్గాల వారీగా సార్లన్న వాళ్ళందరూ కూడా వాళ్ళతో మాట్లాడి పార్టీలోకి వచ్చేలా చూడమన్నారు. చాలా సంతోషం. అలాగే అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి గుర్తింపు లేకుండా పోయి ఇప్పుడు కూడా గుర్తింపు లేకుండా మరి పక్క పార్టీలో పోదామని చూస్తున్న నాయకులను కూడా గుర్తించి, ఒరే బాబు మాకు నీకేదో అన్యాయం జరిగిందే జరిగింది, నువ్వు అందులో పోతామని తెలుస్తుందా ఉండరా బాబు అని చెప్పి వాళ్ళు కూడా సార్లన్న బాబు గారు కూడా కొద్దిగా దృష్టి పెట్టి ఉండేలాగా పార్టీలో చేయాలని సందర్భంగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి వేణు గారికి ధన్యవాదాలు.
వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మన నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో మెయిన్ ఇబ్బందికరమైన వాతావరణం ఏంటంటే సరైన నాయకుడిని, సరైన కార్యకర్తని, సరైన పార్టీకి కష్టపడే వారిని గుర్తించకుండా కొంతమంది అప్పుడప్పుడు వచ్చిన నాయకుల్ని అన్నయ్య గారు చెప్పినట్టు పెద్దపీట వేయడం జరిగింది. ఓకే, మంచిదే, ఎవరు వచ్చినా కానీ మన పార్టీలో సాదరంగా ఆహ్వానించడం, మనకి గౌరవించడం ఇది కాదని నేను అనట్లేదు. కాకపోతే మన పార్టీ అధికారంలోకి వచ్చే కూడా సొంత పార్టీ కార్యకర్తలకి అయినోడికి ఆకులోని కానోడికి కంచంలో అయినట్టు పక్క పార్టీ ప్రజలు బాగుపడ్డారు, పక్క పార్టీ నాయకులు బాగుపడ్డారు, ప్రజలు బాగుపడ్డారు. ఎటుకి కాకుండా పోయిన వాళ్ళు అధికార పార్టీ వచ్చిన తర్వాత కూడా అధికార పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా చాలా మోసపోయారు. ఈ విషయంలో బాగా గుర్తించి మరి ఈ మనకి ఇప్పుడు వరకు గతంలో వీర్రాజు గారు వచ్చారు పెద్ద అయినా, తర్వాత చంద్ర నాగేశ్వరరావు గారు కోఆర్డినేటర్గా వచ్చారు, తర్వాత అందరూ వచ్చారు. లాస్ట్కి దగ్గరలో ఎలక్షన్ దగ్గరలో మంచి దమ్మున్న లీడరు మన మంత్రి గారు మన ఇలాకాలో అడుగెట్టారంటే మన అందరికి కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనం అందరం కూడా ఎంతో కష్టపడి అందరం కూడా చేసాం. కానీ పొరపాటున అది ఈవీఎం మ్యానుఫ్యాక్చరింగో దైవాధీనతో ప్రజలకు ఇబ్బంది కలిగిందో మనం కొద్దిగా వెనకబడ్డాం ఈ టర్మ్లో. నెక్స్ట్ టర్మ్లో మాత్రం మీరు దగ్గరుండి దయచేసి అందరినీ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళందరినీ కూడా గుర్తించండి. ఏమీ అక్కర్లేదు, ఇందులో లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కోట్లు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, పరువు పోగొట్టుకున్న వాళ్ళు, ప్రెస్టేజీలో ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. కానీ అయినా కానీ ఈ రోజు మీరు మీటింగ్ అనగానే ఎన్ని ఇబ్బందుల్లో పనులు మానుకుని కూడా మీరు మీటింగ్ అని ఒక చిన్న మెసేజ్ ఇవ్వగానే అందరూ అందుబాటులో ఉంటున్నారంటే మీరు ఈ యొక్క నా నియోజకవర్గం యొక్క కార్యకర్తల కసిని, వారి యొక్క ఇష్టాన్ని, పార్టీ మీద ఉన్నటువంటి గౌరవాన్ని కూడా గుర్తించండి. గుర్తించి ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా ఇప్పుడు వరకు మాకు కనీసం గ్రామ కమిటీలు కూడా వేయలేని పరిస్థితిలో పార్టీ ఇంత ముందుకు నడుస్తూ ఉంది. ఎప్పుడు అడిగినా కానీ అదిగా వేస్తాం ఇదిగా వేస్తాం అన్నారు. కానీ కొన్ని కొన్ని పార్టీ కొన్ని కొన్ని కమిటీలు వేసారు, కర్మ కమిటీలు అలా గాలి వదిలేశారు.
మన వేణు గారికి, అలాగే మన పరిశీలకులు నకా నగేష్ గారికి, స్టాలిన్ గారికి, బాబు గారికి, చక్రవర్తి గారికి, మన సిఎస్సి మెంబర్ మన గిరిజాల వెంకటస్వామి నాయుడు గారికి, నక్కా రాజబాబు గారికి, అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు కార్యక్రమం నిన్నే ప్రారంభించాం. రచ్చబండ నియోజకవర్గం కడియం ఆజోలో చాలా బాగా జరిగింది. ఇది రెండో రోజు కార్యక్రమం కడియం మండలం కడియంలో మన బాబు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రచ్చబండ కార్యక్రమంలో మనం ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చి 16 నెలలు అవుతుందో, ఈ 16 నెలల్లో కూడా వాళ్ళు ఏమంటున్నారంటే మాది సూపర్ 6 అమలు చేస్తాము, సూపర్ అని చెప్తున్నారు. మన కార్యకర్తలందరూ కూడా ఇది సూపర్ 6 సూపర్ కాదు, సూపర్ పట్టనే చెప్పే విధంగా మన ప్రజలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి. వాళ్ళకి వాళ్ళే డబ్బా కొట్టుకుంటూ ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు. ఇది మంచి ప్రభుత్వం కాదు. ఈ ప్రభుత్వంలో ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది, పేద ప్రజలకు ఎంత అన్యాయం జరుగుతుంది అనేది మన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన మన కార్యకర్తలు.
వింగ్లు కానీ అన్ని ఏ అయితే కమిటీలు ఉన్నాయో మనకు సంబంధించి అన్నీ కూడా ఈ కాలంలోనే పూర్తి చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. కాబట్టి మరి ఎక్కడైనా మనం నియోజకవర్గంలో ఇంచుమించుగా చెప్పుకోవాలంటే మనం 2014 నుంచి కూడా వెనకబడిపోయినాం. నియోజకవర్గంలో 2009లో ఓడిపోయాం, 2014లో ఓడిపోయాం, 2019లో ఓడిపోయాం, 2024లో ఓడిపోయాం. మనకి ఇక్కడ గెలుపు అనేది ఎక్కడో ఉంది, దాన్ని పట్టుకురావాలి మనం. ఆ గెలుపుని, కొండ మీద ఉన్న గెలుపుని మన కింద తేవాలంటే ఏం చేయాలి? మనం అందరం కూడా కష్టపడాలి. ఎలా? దీనికి ఒక ప్రణాళిక వేసుకుని మండలాధ్యక్షులు గారు ఉన్నాడు ఇక్కడ, స్టాలిన్ గారు. ఆయన ఏం చేయాలా? ఏ గ్రామంలో మనం బలంగా ఉన్నాం, ఏ గ్రామంలో మనం బలహీనంగా ఉన్నాం, బలహీనంగా
ఎన్నికల్లో మనకి విజయం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మొన్న కూడా మనం మొన్న 2024 ఎన్నికల్లో కూడా మనం గెలుపుండేవారమే. కాకపోతే మూడు పార్టీలు ఏకమై వారు ముందుకు రావడంతో ప్రజలందరూ ఒక మార్పు చూద్దామన్నట్టుగా వారికి అవకాశం ఇచ్చారు. అదే మనం జగనన్న చేసిన అభివృద్ధి కార్యక్రమాలు అయితే మనందరికీ తెలుసు. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు వరకు ఏ ముఖ్యమంత్రి ఇప్పుడు వరకు చేపట్టలేదు. 5 సంవత్సరాల్లో సుమారు 2,60,000 కోట్లు ప్రజలకు పబ్లిక్గా పంచిపెట్టిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. అభివృద్ధి విషయంలో అయితే మన పార్టీ గురించి ఎవరు కూడా ఇప్పుడు వరకు పేరు పెట్టలేదు. మనం కూడా దాన్ని నామరేఖ వేసి చెప్పుకొని పబ్లిక్లోకి ఎప్పుడైనా మనం వెళ్ళగలుగుతాం కాదు.
మరి ఈ సభకు అధ్యక్షత వహించిన మండల వైఎస్ఆర్ అధ్యక్షులు సతీష్ చంద్ర స్టాలిన్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మన జిల్లా అధ్యక్షులు, మన రాజమండ్రి కోఆర్డినేటర్ గారైన శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారికి, అలాగే మన నియోజకవర్గం అబ్జర్వర్ అయిన శ్రీ నక్కా నగేష్ గారికి, మరి అలాగే ఇక్కడ పెద్దలు మాజీ
మన అధికారం కోల్పోయి ఉన్నాం, దాన్ని మళ్ళా చేపట్టాలంటే మనం ఏం చేయాలి అనేది ఈ స్థాయిలో ఆలోచించకూడదు, పై స్థాయిలో ఆలోచించాలి. వాళ్ళ సూచనల మేరకు మనం ఎదురుకెళ్ళాలి. అంటే ఈ రోజు వరకు కూడా గ్రామ కమిటీలు లేవు అంటే మనం చాలా వెనకబడ్డాం. మరి ఆ విషయం వేణుగారికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఈ రోజు కూడా మనకి ఈ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలకు అవుతే గ్రామ కమిటీలు అవుతే లేవు. ఒకవేళ అయ్యి ఉన్నా అవి అప్పుడు కాదు. మనం ముందుగా కింద స్థాయిలో స్ట్రెంథన్ చేసుకుని ఎదరికెళ్ళగలిగితే మన పార్టీ నిజంగా విజయం సాధించడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా.
తెలియజేస్తున్నాను. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. దీనిపై దృష్టి పెట్టి వేణు గారు మరి మన నియోజకవర్గంలో మిగతా చోట్ల.
మనం ఏదైనా మనకి మెడికల్ కాలేజెస్ అన్నారు, అసలు కట్టలేదన్నారు. కట్టకుండా ఈ రోజునాడు మనకి ఎలా ఆగిపోవడానికి కారణం ఏంటండి, ఎక్కడికెక్కడ వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, దానికి వెళ్తే అక్కడ ఆగిపోతానన్నారు. కట్టంది ఎక్కడి నుంచి వస్తుంది? 17 మెడికల్ కాలేజీలు ఇదైపోయింది. మందు గురించి మాట్లాడుకోవచ్చు. మందు మనం చెప్పుకోవడానికి ఉంటే ఈవేళ ఎంత ఘోరం అండి. ఇవాళ బెల్ట్ షాపులు ఊరికి 4-5 బెల్ట్ షాపులు మనం చెప్పుకుని పోతే ఇలాగే ఉన్నది. వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన చేసిన మంచి మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి వెళ్ళిందో వేళ అన్నారు ఏం జరగడం లేదు. ఒకటి కాదు, రెండు కాదు, మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని మనం ముందుకు తీసుకురావాలి. ఆరోగ్యశ్రీ అన్నారు, ఇప్పుడు వాళ్ళు కట్టకపోతే ఎవరికీ చేసేది లేదు. ఆరోగ్యశ్రీకి వేళ డబ్బులు కట్టింది వేళ పేదవాడు ఎక్కడికి వెళ్ళి చేయించుకుంటాడు? అది ఎవరైనా అడిగేవాళ్ళు ఉన్నామంటే ఎవరు లేరు. మనమే ప్రతి ఒక్కరికి కూడా మనం చేసేది ఏదైనా మనమైతే మోసపోయాం. అన్నలారా, మీరు ఒకసారి చెప్పేది ఏంటంటే, మనం ఇక్కడిక్కడ చెప్పంటాం కాదు, మన ప్రజలు చెప్పాలి. పెన్షన్కే మనం జగన్ గారు దిగిపోయేటప్పటికి 3000 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. ఈవేళ వాళ్ళు ఎలక్షన్ ముందుకు వచ్చేటప్పటికి 4000 అనేటప్పటికి ఓహో ఇది చాలా బాగుంది కదని ఇలాంటి కొన్ని కొన్ని తప్పులు. వేళ మనం ఒక్కటే ఆలోచించండి. ఈవేళ ఎవరైనా మన భారతదేశంలో ఎవరైనా 30 లక్షల పైబడి ఇళ్ల స్థలాలు ఎక్కడైనా ఇచ్చారా? ఒక ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారతదేశంలో మొట్టమొదటిగా మన జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ఇల్లు ఎక్కడ చూసినా మనం చూస్తే ఒక నగరాల కింద తయారైపోయింది. వేళ ఏదేదో మనం చెప్పుకుంటే ఇదేం కాదు. ప్రజలందరూ కూడా ఈ మనం ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కలిసికట్టుగా ఏ విధమైన ఇబ్బంది లేకుండా, ఏ చిన్న చిన్న ఇబ్బందులు ఏదైనా వస్తే ఇక్కడ మన కడియాలు ఉన్నారు బాబు గారి దగ్గరికి, లేదా మన మండలాధ్యక్షుడు స్టాలిన్ గారి దగ్గరికి, ఇలాగ ఎవరి దగ్గరికి ఏదైనా వస్తే ఎవరి దగ్గరికి వచ్చినా కానీ దీన్ని ఏ ఇబ్బంది లేకుండా మనం ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం అక్కడ సెంటర్లో అయితే కొంచెం ప్రసారంగా ఉంటుంది, పబ్లిసిటీగా ఉంటుంది. కాబట్టి మనం అంతా కూడా ఇక్కడ కార్యక్రమం ముగించుకుని అక్కడికి వెళ్ళి డెవిల్ సెంటర్ దగ్గరికి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని చేపడదాం. దానిలో భాగంగా మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి నాయకులు 5 నిమిషాలు ఎక్కువ టైం తీసుకోకుండా 5 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ముందుగా మన మధ్య ఉన్నటువంటి చక్రవర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అక్కడి నుంచి లైన్ తక్కువ మాట్లాడండి.